E nine న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
వైయస్సార్సీపీ డిజిటల్ బుక్. పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలం ఇరువాడ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కేంద్ర కార్యాలయంలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ సమన్వయకర్త అన్నంరెడ్డి అదీప్ రాజు గారు. మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యంగా అమలు చేస్తుందని, వైయస్సార్సీపీ కార్యకర్తలు పడే కష్టాలను, బాధలను ఈ డిజిటల్ బుక్లో పొందుపరచవచ్చు. ఈ డిజిటల్ బుక్లో పొందుపరిస్తే రేపు జగనన్న అధికారంలోకి వచ్చిన తరువాత అధికారులు ట్రాన్స్ఫర్ లేదా రిటైర్ అయినా సరే వదిలే ప్రసక్తే లేకుండా న్యాయపరంగా శిక్షించే విధంగా జగన్ గారు చర్యలు తీసుకోవటానికి ఈ డిజిటల్ బుక్ ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. కూటమి నాయకుల అన్యాయాలకు, అక్రమాలకు గురైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఆవేదన ఈ డిజిటల్ బుక్ ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చేరుతుందని, ఇది మన జగనన్న ఇచ్చిన ఒక రక్ష అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గండి రవికుమార్, భోగం రామునాయుడు, రాష్ట్ర బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి కోతన రాము, మండల పార్టీ అధ్యక్షులు కర్రిబాబు, వనం అచ్చెన్నాయుడు, పైడివాడ సర్పంచ్ అండ్ నియోజకవర్గ రైతు విభాగం అధ్యక్షుడు వడ్డాది అప్పలరాజు, బోనినాయుడు, బయలుపూడి రామారావు, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు బొడ్డపల్లి హేమంత్ కుమార్, పల్లా కృష్ణ, కోతన వెంకటరమణ, కొలజన దుర్గాప్రసాద్, మామిడి బంగారునాయుడు, కర్రిరాజు, బీసెట్టి వెంకట్రావు, దుర్గా, మొల్లి చిన్నారావు, ఎడ్ల నాయుడు, సిరిపురపు వాసు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజల తాలూకా సమస్యలు కానీ, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ పూర్తిగా గాలికి వదిలేసి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ, అక్రమ కేసులు బనాయిస్తూ, భూ కబ్జాలకు పాల్పడుతూ అన్ని రకాలుగా కూడా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అన్యాయంగా వాళ్ళని వేధించేటువంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం. ఎప్పుడూ లేనటువంటి విధంగా సుమారుగా రెండు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించినటువంటి సభ్యుల్ని హతమార్చినటువంటి పరిస్థితులు చూసాం. నడి రోడ్డు మీద కత్తులతో నరికేటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. అంతేకాకుండా ఆరు వందల యాభై నుంచి సుమారు ఏడు వందల యాభై వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల మీద భౌతికంగా దాడులు చేసేటువంటి సందర్భాలు చూసాం. రెండు వేల పైచిలుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రజల మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేయడం కూడా మనం చూసాం. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కానీ ఎవరైనా పెట్టుకుంటే చాలు, ఏదో రకంగా అక్రమంగా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసేటువంటి సందర్భాలు ఎన్నో చూస్తున్నాం. ఈరోజు ఈ కార్యకర్తలందరికీ కూడా ధైర్యంగా ఉండాలి, వాళ్ళకు ఒక భరోసానివ్వాలి అనేటువంటి ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున విజయవాడలో జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్య నాయకుల సమావేశంలో డిజిటల్ బుక్ అనేటువంటి ఒక యాప్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ద్వారా ఎవరైనా ఈరోజు అన్యాయానికి గురై లేదంటే అక్రమ అరెస్టులకు కానీ కూటమి ప్రభుత్వం నాయకుల యొక్క వేధింపులకు గురైతే వెంటనే వాళ్ళ యాప్లో వాళ్ళ తాలూకా వివరాల్ని, వాళ్ళు జరిగినటువంటి అన్యాయాన్ని పొందుపరిచేటువంటి విధంగా ఈ యాప్ని తయారు చేశారు. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేపు ఎవరైతే ఇవాళ దెబ్బతిన్నటువంటి వ్యక్తి మర్చిపోవచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మర్చిపోయేటువంటి ప్రసక్తి లేదు.